భయ్యా అమ్మా తోడు భయ్యా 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 War 2 సినిమా చూశాను భయ్యా. 15 సంవత్సరాల తర్వాత నా జన్మ ధన్యమైపోయింది భయ్యా. నా జన్మ ధన్యమైపోయింది భయ్యా. 15 సంవత్సరాల తర్వాత ఎన్టీఆర్ సినిమా థియేటర్ చూడడం ఫస్ట్ టైం భయ్యా. నేను నా జన్మ ధన్యమైపోయింది భయ్యా. War 2 ఈ సినిమాలో భయ్యా హృతిక్ రోషన్ ఒక పక్క, ఎన్టీఆర్ ఒక పక్క, ఇద్దరు విమానాల్లో నుంచి గాల్లోని ఎగిరి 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 తంతా ఉంటాయి ఫైట్లు. ఏం ఫైట్లు ఉన్నాయి భయ్యా. సూపర్ మ్యాన్, స్పైడర్ మ్యాన్, అదేమో బ్యాట్స్ మ్యాన్, ఇంకా ఏ ఏ మ్యాన్లు ఉంటాయి అన్ని, హనుమాన్ కూడా అన్ని సినిమాలు బీట్ చేశారు అంతే భయ్యా. ఏం ఫైట్లు భయ్యా, ఏం ఫైట్లు భయ్యా. ఏదైతే అనుకున్నానో అదే అయింది భయ్యా. చాలు, ఈ రోజుతో నా మనసు తీరిపోయింది అంతే. నాకు ఆకలి, నా ఆకలి ఈ రోజుతో తీరిపోయింది భయ్యా. చాలు భయ్యా, జన్మ ధనువే భయ్యా.
అంటే మధ్యాహ్నం అన్నం అవసరం లేదంట, అంతేనా?
ఏందే పల్లె ఇంక వద్దు, ఇక నాకు అన్నం వద్దు, తిండే నీళ్లు ఏం వద్దు.
మధ్యాహ్నం అన్నం అవసరం లేదు నీకు?
ఇంకా ఈ సినిమాతో నాకు మొత్తం తీరిపోయింది అంతే. బాబా ఏముంది బా, కైరాతు అని ఉంది భయ్యా. కైరాతు అని చూస్తే కోసుకొని తినేద్దాం అనిపిస్తుంది.
ఎవరా
కైరాతు అని, కైరాతు అని భయ్యా. కియారాతు అని ఎవరు అని పేరు నా సరికి రాదు. కీరకాయలా ఉంది భయ్యా, కీరకాయ లాగా కోసుకుని తినేద్దాం అనిపిస్తుంది. బికినీలో ఉంది భయ్యా ఫిగర్. అప్పా పాప ఆ బికినీ వేసుకొని వస్తా ఉంటే భయ్యా ఆ ఒక్కొక్కరు కింద మీద తడిచిపోతుంది అంతే, కారిపోతుంది అందరికి థియేటర్లో భయ్యా. అబ్బా కైరాతు అని చూసే జన్మ ధన్యం భయ్యా అంతేరా. పెళ్లి కానోడు కూడా కానీ ఈ సినిమాకి వచ్చాడంటే మాత్రం కైరాతు అని ప్రేమలో పడ్డ ఖాయం వచ్చి కూడా ఇంకా మర్చిపోయాడు అంతే. కైరాతు అని కూడా కళ్ళలోకి వచ్చేస్తే ఇంకోటి పట్టేసుకుంటది అంతే గట్టిగా. నేను పడిపోయినా కారిపోయింది నాకు ఎక్కడ కూడా, నాకు ఎక్కడ అన్ని పోయా, నాకు నా బతికే నాశనం అయిపోయింది అంతే.
ఏమన్నా పడిపోయా మరి? War 2 సినిమా చూసా ఇప్పుడే. War 2 సినిమా ఇప్పుడే చూశాను. హృతిక్ రోషన్ యాక్టింగ్ అబ్బా చించేసింది అబ్బా. ఏం యాక్టింగ్, ఏం పర్సనాలిటీ, ఏం బాడీ. ఒకప్పుడు క్రిస్టు ఇక్కడ చూసాం, మళ్ళీ క్రిస్టు. అబ్బా మన ఎన్టీఆర్ అన్నకి చెప్తున్నాను, హలో గురు, War 2 ఎన్టీఆర్ అన్న ఉంటే వార్ వన్ సైడ్ గురు. వేరే లెవెల్ ఫైట్, వేరే లెవెల్ యాక్టింగ్. నేను చెప్తున్నాను, 1,00,000 కోట్లు, 10,000 కోట్లు. అబ్బా ఏం సినిమా అసలు. నేను ఇందాక యాక్చువల్గా నేను కూలీకి వద్దాం అనుకున్నాను. కూలీ సినిమా హౌస్ఫుల్ అయిపోయింది. నాకు War 2 చూశాను. War 2 కూడా బెస్ట్ ఉంది. ఫైట్లు, ఆ ఎఫెక్ట్స్, ఆ సీన్లు
ఎన్టీఆర్ మూవీయా హృతిక్ రోషన్ మూవీ అనుకోవచ్చా?
అంటే ఇద్దరు ఈక్వల్ ఉన్నారు. ఎన్టీఆర్ అన్న అంటే కొద్దిగా హృతిక్ రోషన్ బాడీకి ఎన్టీఆర్ అన్న బాడీ కొంచెము 50% ఉంది. అంటే అతని పక్కన తెలిసి ఉంటే కొంచెం ఆయన హృతిక్ రోషన్ ఆ పర్సనాలిటీ ఏంది, ఆ బాడీ ఏంది, ఆయన చూపు ఇట్లా చూస్తే నరాలు తెలిపోతున్నాయి, ఎంటికలు నిలిచి చూస్తున్నాయి, గూస్ బంప్స్, ఫైట్లు. అబ్బా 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 ఏముందబ్బా సినిమా అసలు. War 2 మాత్రం అయితే మళ్ళీ చూడాలనిపిస్తుంది. నెక్స్ట్ కూడా ఈవినింగ్ కూడా వెళ్తాను. హలో గురు, ప్రతి ఒక్కరు చూడండి War 2.
War 2 ఉంది, ఎలా ఉందని అడుగుతారండి మేడం మీరు.
War 2 అన్న ఒక్క కలర్ ఎగిరైతేనే వేరేలో ఉంటుంది. ప్రీ రిలీజ్ ఈవెంట్ లో ఇలా రెండు కలర్ ఎగిరేశాడు. అన్నతో పెట్టుకుంటే వారు వన్ సైడ్ అయిపోద్ది, అలా అయిపోయింది అనమాట. హృతిక్ రోషన్ గారితో లాస్ట్ ఫైట్ సీన్ ఉంటది. మొత్తం అంతా అంటే తెలుగు హీరోలు అంటే తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి అంకితం అయిపోతారు అని ఎప్పుడు ఉండేటోళ్ళు అనమాట. బాహుబలి తోటి పాన్ ఇండియా లెవెల్కి వెళ్ళిపోయారు. దాని తర్వాత అన్న హాలీవుడ్లో చేసేసాడు, బాలీవుడ్, ఎవ్రీథింగ్. తెలుగు హీరోలు తలుచుకుంటే ఏమని చేయగలరు అన్న నిరూపించాడు అంతే.
హృతిక్ రోషన్, ఎన్టీఆర్ ఎవరు బాగా చేశారు?
హృతిక్ రోషన్ అంటే ఆయన అవసరం మనకు తెలియదు, హృతిక్ రోషన్ గారు మనకు తెలియదు. మనం ఎన్టీఆర్ గారి కోసం వెళ్ళాము. ఎన్టీఆర్ పెర్ఫార్మెన్స్ వేరే లెవెల్ ఉంది. అంటే విక్రమ్ అనే క్యారెక్టర్ నుంచి రఘు అనే క్యారెక్టర్ చేంజ్ అవుతాడు అనమాట. అది మంచోడి చెడ్డోళ్ళు చేంజ్ అవుతాడు. అలా
ఓవరాల్ గా ఎంత కలెక్షన్స్ రావచ్చు?
కలెక్షన్ల గురించి ఇంకా ఇప్పుడు సినిమా అయితే నడుస్తూ ఉంది. అంటే కొంతమంది చాలా ఫ్యాన్స్ కూలీకే మగ్గు చూపుతున్నారు. అంటే తెలుగు అంటే మాసు, మాస్ అంటే తెలుగు, కూలీలో మాస్ ఉంటుందని చెప్పి మాస్ కోసం వెళ్తా ఉన్నారు. అయితే ఏంటంటే వాటి కూడా ఒకసారి చూడండి, చూస్తేనే తెలిసేది సారీ దమ్ ఎంత ఉందని చెప్పేది. సినిమాలో దమ్మును బట్టి ఏదైనా నడిచింది అనమాట. స్టోరీ పరంగా everything is fine.
Rating ఎంత ఇస్తారు?
రేటింగ్ 9 అండి.
వాళ్ళ దేశం కోసం కష్టపడడం రొటీన్ స్టోరీనే, బట్ స్క్రీన్ ప్లే ద్వారా కొంచెం ట్విస్టులు పెట్టారు. బట్ ఏదైతే ట్విస్టులు భారీగా ఎక్స్పెక్ట్ చేస్తారో అంత ఎక్స్పెక్ట్ చేసిన ట్విస్టులు ఉండవు. ఒక సినిమాటిక్గా ఆ స్టోరీ పరంగా కొన్ని ట్విస్టులు ఉంటాయి, బాగుంటాయి. అవి ఇంటర్వెల్ ట్విస్ట్ అయితే మాత్రం మైండ్ బ్లోయింగ్. ఆయన కొంచెం నెగిటివ్ స్టైల్లో కొంచెం ఒక హీరో కనిపిస్తాడు, అదైతే చాలా బాగా అనిపించింది నాకైతే. కానీ బీజిఎం మాత్రం ఎన్టీఆర్ వచ్చిన మాత్రం చాలా ఎంగడైనా చెప్పాలి. ముఖ్యంగా ఈ అంటే బాలీవుడ్ సినిమా కాకుండా ఒక నిజంగా చెప్పినట్టే ఒక టాలీవుడ్ సినిమా లాగా ఎన్టీఆర్ గారిని ఎలివేట్ చేశారన్న. ఎలివేషన్ లో కానీ లేదంటే ఆయన ఎంట్రన్స్ సీన్ కానీ ఇంటర్వెల్ సీన్ కానీ చాలా బాగా చూపించారు. ఇంకా కియారా అద్వానీ గారు సినిమా పరంగా ఓకే, ఆయన క్యారెక్టర్ పరంగా ఏదో న్యాయం చేశారు అనుకోవచ్చు. బట్ ఓవరాల్ గా నా వరకు చూసుకుంటే బ్లాక్ బస్టర్ అనలేము కానీ ఒక హిట్ గా చెప్పుకోవచ్చు అంత. జస్ట్ ఓకే అంత సినిమా. ఒకసారి అయితే హ్యాపీ గారు చూడండి. ఎన్టీఆర్ యాక్టింగ్ అయితే అవసరం అన్నమాట. అంటే ఆయన హృతిక్ రోషన్ నటనతో డామినేట్ చేశాడు. ఇంకా డాన్స్లో అయితే మాత్రం ఇద్దరు చాలా బాగా చేశారు. అంటే హృతిక్ రోషన్ తో డాన్స్ ఎలా చేస్తారని చెప్పి చాలా డౌట్లు ఉన్నాయి కదా, ఇద్దరికి ఎవరో తీసుకుపోరు యాక్షన్ లో కానీ డాన్స్ లో కానీ ఇద్దరు ఇద్దరికి తీశారు. కాకపోతే ఏంటంటే ఆయన కొంచెం ఈజీగా హైట్ లో కొంచెం అక్కడ 2-3 సీన్స్ లో కొంచెం కొరత కనిపించింది, కానీ ఇద్దరికి ఏం మాత్రం తీసుకోలేదు. ఆయన చాలా బాగా డీల్ చేశారు. డీలింగ్ అయితే చాలా బాగుంది. ఒకరికి ఎక్కువ కాదు, ఒకరికి తక్కువ కాదు, ఫైట్ లో కానీ లేదంటే డాన్స్లో కానీ. కానీ ఒక సాంగ్ మాత్రం చాలా ఎంజాయ్ చేస్తాను. అదే ఇద్దరు చేసి డాన్స్ సాంగ్ ఉంది కదా, అదే చాలా బాగా ఎంజాయ్ చేసాం. కానీ ఎన్టీఆర్ వచ్చిన మాత్రం బీజం మాత్రం సావదు ఎంగడని చెప్ప, మిగతా రొటీన్గా అనిపించింది. కానీ సినిమా పరంగా అయితే మనం ఓకే అనుకోవచ్చు అంతే, ఒక హిట్గా చెప్పుకోవచ్చు. అంటే అక్కడ కూడా బాగా ఆడుతుంది, ఎందుకంటే స్పై మూవీలో సినిమా కూడా బాగుంది, ఎక్కడ బోర్ కొట్టలేదు మనకి. అంటే కొత్తగా మనకి ఏం కనిపించదు కదా సినిమాలో, చూసినంతే బోర్గా కాకుండా ఒక గూస్ బంప్ సీన్స్ అక్కడక్కడ స్పై ఒక ట్విస్ట్ రివీల్ చేస్తూ ఏదో ఒక రొటీన్ గానే ఒక మసాలా యాడ్ చేశారనమాట. బాలీవుడ్ ఎంట్రీతో మనోడు కూడా గట్టిగానే కౌంటర్ ఇచ్చాడని చెప్పుకోవచ్చు.
సీనియర్ హృతిక్ రోషన్ కానీ ఎన్టీఆర్ అనేది సూపర్ ఫైట్ అంటే ఉంటుంది, సూపర్ హిట్ ఫైట్ అది, సినిమాకి హైలైట్ ఫైట్.
ఎన్టీఆర్, హృతిక్ రోషన్ ఎవరని చెప్తారు?
ఎన్టీఆర్ అన్న
ఎలా ఉంది మూవీ ఓవరాల్?
సినిమా బాగుంది మేడం, చాలా బాగుంది సినిమా. ఎన్టీఆర్ అన్న సినిమా గురించి ఒకప్పుడు ఏదేదో ట్రోల్ చేశారు. టెంపర్ కానించి ఇంకా సినిమాలో ఎన్టీఆర్ అని గురించి అడిగే ప్రసక్తి ఎవరికీ లేదు.
బాలీవుడ్ ఎంట్రీ
ప్రతి స్టోరీ దగ్గరుండి మరి 5-6 నెలలు కూర్చుని విని మరీ సినిమా తీస్తున్నారు మా గురించి, ఎన్టీఆర్ అండ్ ఫ్యాన్స్ గురించి. అది
బాలీవుడ్ ఎంట్రీ ఇచ్చారు కదా, సో అక్కడ కూడా
నెంబర్ 1 బాలీవుడ్ ఎంట్రీ. అక్కడ ఎన్టీఆర్ఏ, ఇక్కడ ఎన్టీఆర్ఏ.
ఎక్కడైనా ఎన్టీఆర్.
కానీ చాలా మంది ఎన్టీఆర్ అని తొక్కడానికి చూస్తున్నారు. తొక్కిని ప్రతి ఒక్క నా కొడుకు చెప్తున్నా, ఆయన ఎప్పుడు పైన కూర్చుంటాడు, కింద కాబట్టి ఎప్పుడు దిగడు. అది
ఓకే, ప్రీ రిలీజ్ ఈవెంట్ లో కొన్ని డైలాగ్లు పాస్ చేశారని కామెంట్ చేస్తున్నారు.
ఫ్రీ రిలీజ్ ఇది కాలు ఎగరేసిండు. ఒక పక్క హృతిక్ రోషన్ అని చెప్పిండు, ఒక పక్క ఎన్టీఆర్ అని చెప్పిండు. ఎన్టీఆర్ అని ఒక కాలు ఎగరేయలే, మళ్ళీ అక్కడ ఎన్టీఆర్ అని ఒక్క కాలు ఎగరేసి ఎన్టీఆర్ అని గురించే గొప్ప చెప్పుకుని అనుకుంటాడు. అందుకే రెండు కాళ్ళు ఎగరే చెప్పిండు. ఎన్టీఆర్ అన్న నెంబర్ 1 డాన్సరు, హృతిక్ రోషన్ కూడా నెంబర్ 1 డాన్సర్ అని ఇద్దరు ఇద్దరు చెప్పుకున్నారు. అది
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారు?
రేటింగ్ 5 out 5 ఇచ్చేస్తాను నేను. సూపర్ హిట్ సినిమా, ఇంకా దీనికి ఏం తక్కువ, ఇంకేం కావాలి?
రికార్డులు
రికార్డు చిన్నప్పుడే ఆది టైంలోనే మొత్తం మడత పెట్టి పాకెట్లో పెట్టుకున్న మా అన్నయ్య. అది.
ఖచ్చితంగా మూవీ అయితే అన్న చెప్పినట్టు ఖచ్చితంగా అదిరిపోయింది. సినిమాలో ఎలాంటి డ్రాబ్యాక్ లేదు. కొన్ని కొన్ని డ్రాబ్యాక్స్ ఉన్నాయి, బీజిఎం, తర్వాత సాంగ్స్ అండ్ కొన్ని కొన్ని సీన్స్ మాత్రమే డ్రాబ్యాక్ ఉన్నాయి. మల్టీ స్టారర్ మూవీ మనకు వెంకటేష్ మహేష్ బాబు సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు తీస్తే ఎట్లాంటి ఫ్యామిలీ మోడ్లో ఉంటుందో, ఒక మల్టీ స్టారర్ యాక్షన్ మోడ్లో తీస్తే అలాంటి మూవీ ఉంది. అండ్ తారక్ ఫ్యాన్స్కి చెప్తున్నా, ఎక్కడ కూడా అన్నని ఎక్కడ కూడా డివియేట్ కానీ డిగ్రేడ్ కానీ హృతిక్ని డామినేట్ చేసినట్టు కానీ ఎక్కడ చూపించలేదు. ఇద్దరికిద్దరు అల్టిమేట్ పెర్ఫార్మెన్స్ ఇచ్చారు. సినిమాకి సింపుల్గా చెప్పాలంటే స్టోరీ, ఇద్దరు ప్రాణ స్నేహితులు దేశం కోసం చేసే పోరాటమే War 2. మీకు ఫుల్ యాక్షన్ మోడ్లో అయితే సెకండ్ హాఫ్లో వచ్చే యాక్షన్ సీక్వెన్సెస్ వేరే లెవెల్లో ఉంటాయి. అండ్ తారకన చెప్పినట్టు క్లైమాక్స్ అయితే అదిరిపోయింది. ఉండే ట్విస్ట్ కూడా అందులోనే ఉంది. ఖచ్చితంగా మీరు ఈ మూవీని థియేటర్కల్ వాచ్ అయితే చూడొచ్చు. నేనైతే బాలీవుడ్ ఫిలిమ్స్ని ఇంతవరకు చూడలేదు, but for the first time NTR grace తోటి ఈ మూవీ అయితే చూడడం జరిగింది. నాకైతే ఫుల్ సాటిస్ఫాక్షన్ వచ్చింది. తారక్ అన్న ఫ్యాన్స్కి అయితే ఖచ్చితంగా పండగ చేసుకుంటారు ఈ సినిమాతోటి. నిజంగా అయితే బొమ్మ అదిరిపోయింది.
ఏమన్ ఎన్టీఆర్ మూవీయా, హృతిక్ రోషన్ మూవీయా, ఏ మూవీ అనుకోవచ్చు? ఎవరు బాగా చేశారు?
ఇద్దరిది ఇద్దరిది ఇద్దరిది. రితిక్ ఎన్టీఆర్ అని లేదు, ఇద్దరిది ఈక్వల్ ఉంది, ఈక్వల్ ఉంది.
గూస్ బంప్స్ వచ్చాయి. ఎలా ఎంజాయ్ చేశారు మీరు మూవీ? ఎలా ఎంజాయ్ చేశారు మీరు మూవీని?
బాగానే ఎంజాయ్ చేసినాం. డ్యాన్స్ ఇద్దరిది, స్టెప్స్ ఇద్దరికి ఈక్వల్ ఇచ్చినారు స్టెప్స్. యాక్షన్ సీన్ బెటర్ ఉంది. ఇంకా ఎన్టీఆర్కి బ్యాక్గ్రౌండ్లో ఒక సాంగ్ ఇచ్చారు, అది సూపర్ ఉంది.
అంటే కూలీ కంటే War 2 బాగాలేదని టాక్ వస్తుంది, ఏం చెప్తారు?
కూలీ అయితే చూడలే మేడం నేను, కూలీ చూస్తే తెలుస్తుంది మనం అట్లా. ఓకేనా?
కలెక్షన్స్ రికార్డ్ క్రియేట్ చేస్తారేమన్నా ఎన్టీఆర్?
చేస్తే ఖచ్చితంగా చేస్తుంది.
పుష్ప నచ్చిందా, వాటర్ నచ్చిందా?
అది డిఫరెంట్ అన్న. ఇప్పుడు ఎట్లా చెప్పాలా, పుష్ప అంటే పుష్ప వేరే,
అంటే మేనరిజం కి దీనికి అన్న సెట్ అవుతుందంట, సింక్ అవుతుందంటావా?
ఇది స్పై యూనివర్సల్, అది వేరే స్టోరీ, ఇది వేరే స్టోరీ కదా అన్న. స్పై యూనివర్సల్ ఇది మొత్తం ఇంటర్వ్యూ అది ఉంటుంది.
ఎవరు హీరో ఎవరంటే ఏం చెప్తావు? ఎన్టీఆర్ అని చెప్తావా, హృతిక్ అని చెప్తావా?
హృతిక్ రోషన్ అన్న, హృతిక్ రోషన్.
హృతిక్ రోషన్, ఎన్టీఆర్ కాదు.
ఎన్టీఆర్ కూడా ఈక్వల్ ఉన్నారు, ఇద్దరు ఈక్వల్ ఉన్నారు.
ఓకే,
దాన్ని తక్కువ ఏం చేయలేం, ఇద్దరు ఈక్వల్ ఉన్నారు.
ఓవరాల్ ఎలా అనిపించింది మూవీ?
ఎన్టీఆర్ అన్న కోసం యూసుఫ్గూడలో పోయినాం, వానలో నడుస్తున్నాం మేము. ఆయనకు చూడడానికి కోసం మేము ఆయన ఎంకరేజ్మెంట్ చేయడానికే పోయినాం. ఆడ పోయిందా నేను మైక్ పెట్టుకొని వెళ్ళిపోనా వెళ్ళిపోనా అంటే ఎవరి కోసమో నా సినిమా తీసేది, మా ఇంట్లో కోసమా, నా ఇంట్లో పడుతున్నా, నీకోసం ఈడ రాసుకున్నావు, నీ పేరు నీ గుండెలో పెట్టుకున్నావు కాబట్టి మేము సినిమా చూడబట్టే కాబట్టి నీ కలెక్షన్ వస్తుంది. ఈ వార్ 2 నువ్వు ఇంత తిట్టినా కూడా, నువ్వు ఆడ మాకు అవమానపరిచినా కూడా మీకు గట్టి కలెక్షన్ ఇస్తా. ఎందుకంటే ఇది మన తెలుగు బెస్ట్. ఒక తెలుగు హీరో అక్కడ లీడ్ చేయడం హిందీ వాళ్ళు కూడా కోరుకుంటున్నాడు, పాన్ ఇండియా పాన్ వరల్డ్ కోరుకుంటున్నారు కాబట్టి మేము ఆ విషయంలో గౌరవించి కొద్దిగా మేము ఒక ఇజ్జత్, తెలుగు ఇజ్జత్ కాపాడుకునే విషయంలో ఆ విషయంలో కలెక్షన్ గట్టిగా ఇస్తాం. జై హింద్, thank you అన్న.